శ్రీమాత్రి నమః. భక్తి తరంగాలు తెలుగు ఛానల్కు స్వాగతం. మీరు గనక మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
వారాహి మాత అంటేనే భూదేవి. మరి అంత శక్తివంతమైన వారాహి మాత యొక్క గుప్త నవరాత్రుల్లో భూదేవి యొక్క అతి పురాతనమైన కథను గురించి తెలుసుకుందాము. మనం ఎన్నో రకాల వ్రతాలను పూజలను చేసి ఉంటాము, కానీ భూదేవి వ్రతాన్ని ఇప్పటి వరకు చేసము. మన జీవిత కాలంలో ఈ కథను గనక మీరు విని ఉండకపోతే మరణించిన తర్వాత కూడా మీకు భూమి ఉండదు. అలాగే ఇప్పుడు నివసించటానికి కూడా నిలువు నీడ ఉండదు. ఎవరైతే భూదేవి యొక్క అద్భుతమైన ఈ కథను వింటారో అలాగే ఈ వ్రతాన్ని ఆచరిస్తారో వారికి ప్రతినిత్యము కూడా భూములను కొంటూనే ఉంటారు. ప్రాచీన కాలంలో ఒక ముసలి అవ్వ ఉండేది. తాను దాన ధర్మాలు ప్రతినిత్యము చేస్తూ ఉండటం వలన తన ఇల్లంతా ఖాళీ అయిపోయింది. అలా తన ఇంట్లో అవసరమైన వస్తువులను కూడా దానం చేసేస్తూ ఉండేది. తాను దానం చేసిన అత్యధిక దాన కార్యాల కారణంగా తనకు ధర్మరాజు యొక్క సింహాసనమే రాబోతుంది. అప్పుడు ధర్మరాజు ఇలా అంటున్నాడు, అటువంటి పుణ్యాత్ములు ఎవరు ఉన్నారు? అంత ఎక్కువ దాన ధర్మాలు చేసిన వారు నా సింహాసనాన్నే అధిష్ఠించగలిగేవారు అని. ఆ ధర్మాత్ములు ఎటువంటి దాన ధర్మ కార్యక్రమాలు చేస్తున్నారు? వారు నా సింహాసనాన్ని లాక్కోవాలని అనుకుంటున్నారా? ఇది అంతా చూసి రమ్మని యమధర్మరాజుకి ధర్మరాజు చెబుతాడు. యమధర్మరాజు అంతటి కార్యక్రమాలు ఎవరు చేస్తున్నారో కనుక్కోవటానికి భూమి మీదకు వచ్చాడు. తను ఒక బీదవాని రూపంలో భూమి మీదకు వచ్చి ఆ ముసలిది ఉన్న గ్రామంలోకి వెళతాడు. బీదవాని రూపంలో ఉన్న యమధర్మరాజు ఆ రోజంతా కూడా ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళి తనకు బట్టలను ఇమ్మని అడుగుతాడు. ఎవ్వరూ కూడా తన ఒళ్ళు దాచుకోవటానికి బట్టలను ఇవ్వలేదు. పైగా శీతాకాలం కావటం చేత బాగా చలిగా ఉండటం వలన ఆ బీదవాడు చిరిగిన బట్టల్లో అలాగే వణుకుతూ నిలుచున్నాడు. ప్రతి ఒక్కరి గుమ్మం వద్దకు వెళ్ళి ఇలా అడుగుతున్నాడు, ఎవరి వద్దైనా బట్టలు ఉంటే నాకు ఇవ్వండి అని. చలికి ఆగలేకపోతున్నాను, బట్టలు ఇవ్వండి అని అడుస్తూ ఉంటాడు. కానీ ఎవ్వరూ కూడా తన అరుపుల్ని పట్టించుకోలేదు. అందువలన ఆ బీదవాడు రోజంతా కూడా అలానే అరుస్తూ గ్రామం మొత్తం ప్రతి ఇంటి వద్దకు వెళ్ళి అడుగుతూ ఉండేవాడు. ఇలాగే రాత్రి సమయం కావచ్చింది. అలా ఆ బీదవాడు అరుస్తూ ఉండటం, ఆ అరుపులు ఆ గ్రామంలో ఉన్న ముసలి అవ్వకు వినిపించటం జరుగుతుంది. ఆ మాటలు విన్న ముసలి అవ్వ తన కోడళ్లతో ఇలా అంటుంది, ఒకసారి కోడళ్ళారా లేవండి, బయట ఎవరో మాటలు వినిపిస్తున్నాయి, ఏమిటో చూసిరండి అని చెబుతుంది.
అప్పుడు కోడళ్ళు ఇలా అంటున్నారు, ఇక్కడ ఎవరో బీదవాడు బాగా చలిగా ఉండడం చేత, తన బట్టలు చిరిగి ఉండడం చేత తనకు బట్టలు కావాలని అడుగుతూ ఉన్నాడు అని చెబుతారు. అప్పుడు ముసలి అవ్వ ఇలా అంటుంది, బయటికి వెళ్ళి మీరు అతనికి ఏమి అవసరమో కనుక్కొని రండి అని చెబుతుంది. అప్పుడు ఆ మాటకు కోడళ్ళు ఇలా అంటున్నారు, మన ఇంటికి ప్రతినిత్యము కూడా ఎవరో ఒకరు వస్తూనే ఉంటారు, ఏదో ఒకటి తీసుకువెళ్తూనే ఉంటారు. ఇప్పుడు టైం 12 కావస్తుంది. ఇంత రాత్రి సమయంలో మేం బయటికి వెళ్ళి రాలేము. ఈ రాత్రి సమయంలోనైనా మమ్మల్ని ప్రశాంతంగా ఉండనివ్వరా అని అంటారు కోడళ్ళు. మీకు ఎలాగో నిద్ర రాదు, మమ్మల్ని కూడా నిద్రపోనివ్వటం లేదు అని అంటారు కోడళ్ళు. అలా సమాధానం చెప్పి ముగ్గురు కోడళ్ళు బయటకు వెళ్ళడానికి నిరాకరిస్తారు. కానీ పెద్ద కోడలు ఆ అవ్వతో ఇలా చెబుతుంది, అమ్మ మీరు చింతించకండి, నేను బయటికి వెళ్ళి అక్కడ ఎవరు ఉన్నారో చూసి వస్తాను అని చెప్పి బయటికి వెళ్ళి తలుపు తీయగా అక్కడ ఒక బీదవాడు చిరిగిన బట్టలతో చలికి వణుకుతూ తన గుమ్మం ముందే కూర్చుని ఉండడం చూస్తుంది ఆ పెద్ద కోడలు. అక్కడ చూసిన బీదవాడిని ఆ కోడలు ఇలా అడుగుతుంది, నీకు ఏమి కావాలి అని. అప్పుడు ఆ బీదవాడు ఇలా చెబుతాడు, అమ్మ బయట చాలా చలిగా ఉంది, నా వస్త్రములు అన్నీ చిరిగిపోయి ఉన్నాయి, అందువలన నాకు కప్పుకోవటానికి ఏవైనా వస్త్రములు ఉంటే ఇవ్వగలరా అని అడుగుతాడు. ఆ బీదవాడు చెప్పిన మాటలన్నీ విన్న కోడలు లోపలికి వెళ్ళి అత్తగారితో అవి చెప్పిన మాటలన్నీ చెబుతుంది. కోడలు చెప్పిన మాటలు విన్న తర్వాత ఆ ముసలి అవ్వ ఇలా చెబుతుంది, కోడలా నువ్వు వెళ్ళి నీ మామగారి దగ్గర ఒక కంబలి ఉంటుంది, అది తీసుకువెళ్ళి ఆ బీదవాడికి ఇచ్చేసిరా అని చెబుతుంది. అప్పుడు ఆ కోడలు ఇలా చెబుతుంది, ఒకవేళ నేను అది గనుక ఇచ్చేస్తే మామగారు చలికి తట్టుకోలేరు అని. అప్పుడు ఆ అవ్వ, నా దగ్గర ఉన్న దుప్పటిని తీసుకెళ్ళి మీ మామగారికి ఇచ్చేసి తర్వాత ఆ కంబల్ని తీసుకువెళ్ళి ఆ బీదవాడికి ఇచ్చేయి అని చెబుతుంది. మనం ఇంటి లోపల ఉన్నాము, పైగా తలుపులు వేసుకొని ఉంటున్నాము. మనకంటే ఈ కంబలి అవసరం బయట చలికి వణుకుతున్న ఆ బీదవానికే చాలా ఎక్కువ ఉంది. అందువలన నీవు తీసుకువెళ్ళి ఇది ఇచ్చే అని చెబుతుంది ముసలి అవ్వ. అత్తగారు చెప్పినట్లుగానే ఆ పెద్ద కోడలు ఆ కంబల్ని తీసుకువెళ్ళి పేదవాడికి ఇచ్చేస్తుంది. అప్పుడు పేదవాడి రూపంలో ఉన్న యమధర్మరాజు ఆ కంబల్ని తీసుకొని వెళ్ళిపోతాడు. వెళ్ళిన బీదవాడు యమధర్మరాజుగా మారి ధర్మరాజు వద్దకు ఆ కంబల్ని తీసుకొని వెళ్తాడు. తీసుకొని వెళ్ళి ఇలా చెబుతాడు, ధర్మరాజా ఇదిగో కంబలి. ఊరిలో ఒక ముసలి అవ్వ నివసిస్తూ ఉంది. తాను చాలా దాన ధర్మాలు చేసిన స్త్రీ. వాళ్ళు ఇలా దానాలు చేస్తూ ఎటువంటి స్థితికి వచ్చారో అంటే తన దగ్గర ఉన్న ఒకే ఒక కంబల్ని కూడా తాను దానంగా నాకు ఇచ్చేసింది.
తన దగ్గర ఉన్న కొత్త పాత వస్తువని తేడా లేకుండా ప్రతిదాన్ని ఎవరు అడిగినా దానంగా ఇచ్చేస్తుంది. ప్రస్తుతం వాళ్ళ ఇంటి వద్ద ఏమీ లేవు. యమధర్మరాజు మాటలు విన్న తర్వాత ధర్మరాజు ఇలా అంటున్నాడు, ఆ ముసలి అవ్వ ఖచ్చితంగా నా సింహాసనాన్ని తీసుకుంటుంది.
అప్పుడు
ధర్మరాజు యమధర్మరాజుతో ఇలా చెబుతాడు, యమధర్మరాజా, నీవు వెంటనే వెళ్ళి ఆ ముసలి అవ్వను ఇక్కడకు తీసుకురా.
అని.
ధర్మరాజు మాటలు విని యమధర్మరాజు తన దూతలను పంపిస్తాడు ఆ ముసలి అవ్వను తీసుకురావటం కోసం. యమదూతలు ముసలి అవ్వను తీసుకొని వెళ్తారు. అప్పుడు ముసలి అవ్వ అడుగులు వేద్దామని కాలు బయట పెట్టేసరికి అక్కడ అంతయు నీరుతో నిండుకొని ఉంటుంది. చిన్న భూమి మరక కూడా ఉండదు. అది అంతయు చూసిన ముసలి అవ్వ చాలా కంగారు పడిపోతుంది. తాను ఎక్కడైతే నిల్చుని ఉందో ఆ మాత్రం భూమి మాత్రమే ఉంటుంది. అక్కడే అలా నిల్చొని ఉండిపోతుంది.
అప్పుడు
ముసలి అవ్వ ఆశ్చర్యంతో తన మనసులో ఇలా భగవంతునితో ఇలా అంటుంది, ఓ భగవంతుడా, అసలు ఇక్కడ ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది? ముసలి అవ్వ యమధర్మరాజుతో ఇలా చెబుతుంది, హే యమధర్మరాజా, నా కాలి కింద భూమి లేదు, నాకు భూమిని ఇవ్వండి అని. నాకు భూమి కావాలి, నేను నిల్చోవటానికి నడవటానికి భూమి లేకపోతే నన్ను ఇక్కడికి ఎందుకు తీసుకువచ్చారు? అప్పుడు యమధర్మరాజు ఇలా అంటాడు, నీవు భూదేవి కథను అసలు వినలేదు, నేను నీకు ఎక్కడి నుంచి భూమిని తెచ్చి ఇవ్వను అని. అప్పుడు ఆ మాటలు విన్న ముసలి అవ్వ ఎంతో కోపంతో, నేను నిల్చోవడానికి నడవడానికి భూమి లేని చోట నన్ను ఎందుకు తీసుకువచ్చారు అని. అప్పుడు యమధర్మరాజు భూదేవి యొక్క కథను వ్రతమును చేయని వారికి భూమి ఇక్కడ లభించదు అని చెబుతారు. అప్పుడు ముసలి అవ్వ వినమ్రతతో ఎంతో వినయంగా ఆ ముసలి అవ్వ యమధర్మరాజుని ఇలా అడుగుతుంది, భూదేవి యొక్క కథను నేను ఎప్పటి వరకు వినలేదు దేవా, మీరు వివరంగా చెప్పగలరా అని. భూమి లేకుండా నేను ఈ స్వర్గంలో ఉండలేను, ఆ భూమిని పొందాలంటే ఏమి చేయాలో నాకు చెప్పండి అని అంటుంది. నువ్వు భూలోకానికి తిరిగి వెళ్ళు అని యమధర్మరాజు చెబుతాడు. అప్పుడు ఆ అవ్వ సరేనని చెప్పి, నేను భూదేవి యొక్క కథను విన్న తర్వాత మాత్రమే నేను మళ్ళీ వస్తానని చెబుతుంది. మరి నేను వెళ్ళేలోపే నా కొడుకులు నా కోడళ్ళు నన్ను దహన కార్యక్రమాలు చేసి ఉంటే, నా శరీరము లేకపోతే మరి నేను ఎలా భూదేవి కథను వినగలను, భూమిని ఎలా సంపాదించుకోగలను అని యమధర్మరాజుకు అడుగుతుంది.
అప్పుడు యమధర్మరాజు ఒకసారి ముసలి అవ్వ చేసిన దాన ధర్మాలన్నీ గుర్తు తెచ్చుకొని సరే అయితే అని చెప్పి యమధర్మరాజు తన దూతలతో అవ్వను భూలోకానికి పంపిస్తారు. కానీ ఆ ముందు రోజు రాత్రే అవ్వ మరణించడం జరుగుతుంది. నలుగురు కోడళ్ళు, నలుగురు కొడుకులు ఆ ముసలి అవ్వను అంతిమక్రియల కోసం ఏర్పాట్లు చేసి నలుగురు కొడుకులు కూడా ఆమెను మోసుకొని తీసుకొని వెళ్తూ ఉంటారు. అలా కొంత దూరం నడిచేసరికి అవ్వ నన్ను మీరు ఎక్కడికి తీసుకువెళ్తున్నారు అని అడుగుతుంది. ఇంతలో తన పెద్ద కొడుకు ఇలా అడుగుతున్నాడు, అమ్మా నువ్వు ఇంతలోనే భూతంలాగా ఎలా మారిపోయావు అని. అప్పుడు ముసలి అవ్వ ఇలా చెబుతుంది, లేదు బాబు, నేను మీ అమ్మనే, కానీ నేను 7 రోజులు మాత్రమే ఇక్కడ ఉంటాను. నన్ను కేవలం 7 రోజులు మాత్రమే భూమి మీద ఉండేందుకు అనుమతించాడు యమధర్మరాజు అని చెబుతుంది. నేను బతికి ఉన్నంత కాలము ఎన్నో దాన ధర్మాలు చేశాను, కానీ భూదేవి యొక్క కథను వినకపోవటం చేత నాకు స్వర్గంలో ఇంత అనువంతైన భూమి లభించలేదు. అందువలన నేను అక్కడ ఎక్కడ అడుగు పెడితే అక్కడ నీళ్ళే ఉన్నాయి. అందువలన నేను యమధర్మరాజును ప్రార్థించగా అతను నాకు నా ధర్మ ఫలితాలు కారణంగా మళ్ళీ 7 రోజులు భూమిపైకి పంపించారు. అందువలన మీరు బ్రాహ్మణులను పిలిపించి 6 రోజుల పాటు భూదేవి వ్రత కథలను చెప్పి 7వ రోజు నేను ఉద్యాపన చేసిన తర్వాత నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను, తర్వాత మళ్ళీ నేను ఎప్పుడు ఇక్కడికి రాను అని చెబుతుంది. నలుగురు కుమారులు కూడా ఒక అయోమయ పరిస్థితిలో ఉండిపోతారు. అప్పుడు ఒక ముసలి పండితుడు వచ్చి ఇలా చెబుతాడు, నీ తల్లి భగవంతుని వద్దకు వెళ్ళి వచ్చింది, ఆమె అన్నీ కూడా నిజాలే చెబుతుంది. ఈమెను తిరిగి ఆ భగవంతుడే భూమిపైకి పంపించారు, కాబట్టి మీరందరూ కూడా ఈమెను ఇంటికి తీసుకువెళ్ళండి అని చెబుతారు. అప్పుడు నలుగురు కొడుకులు నలుగురు కోడళ్ళతో కలిసి ముసలి అవ్వ తన ఇంటికి వస్తుంది. అలా ఇంటికి వచ్చిన తర్వాత ఆ నలుగురు కోడళ్ళు ఇలా అంటారు, ఈ ముసలిది ఏంటి ఎప్పుడు చావడమా, ఇది జరగని పని, ఇది మనల్ని చంపుకు తింటుంది అని అంటారు. అది విన్న ముసలి అవ్వ ఇలా అంటుంది, నేను ఎవ్వరినీ చంపుకు తినను. 7 రోజుల పాటు పండితునితో భూదేవి కథను నాకు వినిపించ, అప్పుడు నాకు భూమి లభిస్తుంది, అప్పుడు నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను, మళ్ళీ తిరిగి ఎప్పుడూ ఇక్కడికి రాను అని చెబుతుంది. అప్పుడు తన కొడుకులు కోడళ్ళు ఒక పండితుడిని తీసుకుని వచ్చి 6 రోజుల పాటు భూదేవి యొక్క వ్రత కథను చెప్పించి తర్వాత 7వ రోజున ఒక లోటాతో నింపిన నీళ్లను, ఒక దారాన్ని, 5 రూపాయలను, బెల్లము తీసుకొని మీరందరూ కలిసి ఒక రావి చెట్టు వద్దకు వెళ్దాము. అందరము కలిసి భూదేవి యొక్క కథను చెప్పుకుందాము అని చెప్పి చెబుతుంది ముసలి అవ్వ. ఏడవ రోజు అయినా ఈ రోజున నేను ఉద్యాపనం చెబుతాను, మీరందరూ కూడా భూదేవి కథను వినండి అని చెబుతుంది. మీకు కూడా సకల పీడలన్నీ తొలగిపోతాయి అని చెప్పి ముసలి అవ్వ బ్రాహ్మణులను తన కోడళ్లను కొడుకులను తీసుకొని రావి చెట్టు వద్దకు వెళుతుంది. అక్కడ ముసలి అవ్వ ఇంకా తన కోడళ్ళు బ్రాహ్మణుడు చెప్పిన భూదేవి కథను విన్నారు. కథ పూర్తి అయిన తర్వాత తాము తీసుకుని వచ్చిన 5 రూపాయలు, దారాన్ని, బెల్లాన్ని ముసలి అవ్వ ఇంకా కోడళ్ళు అందరూ కలిసి రావి చెట్టు మొదల్లో వాటిని పాతారు. ముసలి అవ్వ మనస్ఫూర్తిగా చేతులు రెండు జోడించి భూదేవికి ఇలా చెబుతుంది. భూదేవి అమ్మ, ఇవి నీవు స్వీకరించి నేను చేసిన సకల పాపాలను క్షమించు, నేను మళ్ళీ ఇక్కడికి రాకుండా నాకు భూమిని ప్రసాదించు అని చెబుతుంది. అలా ముసలి అవ్వ 7 రోజులు కూడా భూదేవి కథను విని ఉద్యాపనం చెబుతుంది. అదేవిధంగా ముసలి అవ్వ కోడళ్ళు మాత్రం ఒక్కరోజు మాత్రమే భూదేవి కథను విని ఉద్యాపనాన్ని చెల్లిస్తారు. ఆ విధంగా ముసలి అవ్వ 7 రోజుల పాటు భూదేవి యొక్క వ్రత కథను విని ఉద్యాపనాన్ని చెల్లించింది. అలాగే తన కోడళ్ళతో చేత కూడా ఉద్యాపనాన్ని ఇప్పించింది. అంతా అయిన తర్వాత అందరూ కలిసి ఇంటికి వచ్చేస్తారు. అప్పుడు ముసలి అవ్వ తన కోడళ్ళతో ఇలా చెబుతుంది, ఈరోజు నా చివరి రోజు కావున మీరందరూ కలిసి నాకు నవకాయ పిండి వంటలతో భోజనాన్ని పెట్టండి. రేపు నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను అని చెబుతుంది ముసలి అవ్వ. అప్పుడు దానికి ఆ అత్త కోడళ్ళు ఇలా చెబుతారు, ఏం పెట్టమంటారు, ఎక్కడి నుంచి తెచ్చి పెట్టమంటారు, ఉన్నదంతా దాన ధర్మాల పేరిట అంతయు దానం చేసేశారు, ఇంకేమి ఉన్నాయి అని అంటారు. అప్పుడు పెద్ద కోడలు ఇలా అంటుంది, మీరు అందరూ అంత కఠినంగా మాట్లాడకండి, అమ్మకు కావలసినవన్నీ నేను వండి పెడతాను అని చెప్పి పక్కింటికి వెళ్ళి ఏమి అవసరమో అవి తీసుకొని వస్తుంది. మరొక ఇంటికి వెళ్ళి మళ్ళీ ఏది అవసరమో అది తీసుకొని వస్తుంది. అలా అత్తగారికి కావలసిన అన్ని నవకాయ పిండి వంటలన్నీ తయారు చేసి పెడుతుంది. కొడుకులు కోడళ్ళు అందరూ కలిసి రండి, అందరం కలిసి తిందాము అని చెప్పగా అందరూ కలిసి కొంచెం కొంచెంగా ఆ పదార్థాలన్నీ స్వీకరిస్తారు.
అందరూ భోజనం చేసిన తర్వాత ముసలి అవ్వ ఇలా చెబుతుంది, అందరూ జాగ్రత్తగా వినండి, నేను రేపు ఉదయము 4 గంటలకు ఇక్కడ నుంచి వెళ్ళిపోతాను అని చెబుతుంది.
ఈ రోజు నాకు ఆఖరి రోజు కావున ఇప్పటికే 12 గంటలు దాటింది. కావున మీరందరూ వెళ్ళి నిద్రపోండి అని చెప్పగా కొడుకులందరూ కూడా వెళ్ళటానికి నిరాకరిస్తారు. కానీ అవ్వ చెప్పడంతో వాళ్ళందరూ వెళ్ళి నిద్రిస్తారు. ముసలి అవ్వ చెప్పిన సమయం రానే వచ్చింది. అప్పుడు భగవంతుడి నుంచి పుష్పక వాహనం వచ్చి ఆమెను అందులో ఎక్కించుకొని తీసుకొని వెళ్ళిపోయింది. అక్కడికి వెళ్ళిన తర్వాత ముసలి అవ్వకు భూమి లభిస్తుంది. అప్పుడు ముసలి అవ్వ ధర్మరాజుతో ఇలా చెబుతుంది, హే ధర్మరాజా, నాకు ఒక చిన్న కోరిక ఉంది. ఆ కోరికను కూడా మీరు తప్పక నెరవేర్చాలని అడుగుతుంది. అప్పుడు ధర్మరాజు ఏమిటది అనగా, నా ఇంట్లో నేను ఏమీ కూడా విడిచిపెట్టలేదు, అన్నీ కూడా దానం కింద అందరికీ పంచిపెట్టేశాను. నేను కనీసము నిత్యావసర వస్తువులైన బెల్లము, ఉప్పు, బియ్యము ఇలాంటి వస్తువులు కూడా నేను ఉంచలేదు. వాటిని కూడా దానంగా ఇచ్చేశాను. నేను ఇప్పుడు మరణించాను కదా, నా మరణం తర్వాత జరిగే తదనంతర కార్యక్రమాల్లో నా కొడుకులు కోడళ్ళు ఎలా చేయగలరు? వారికి ఏమీ లేదు కదా. అందుకని నేను చేసిన దాన ధర్మాల కార్యక్రమాల్లో ఉపయోగించిన అన్ని వస్తువులను కూడా నాలుగింతలు చేసి నా బిడ్డలకు ఇవ్వండి అని అడుగుతుంది. అప్పుడు భగవంతుడు చెబుతున్నాడు ఇలా, నేను నీవు చెప్పక ముందే నీ కొడుకు కోడళ్లకు నీవు చేసిన దాన ధర్మాలను నాలుగింతలు రెట్టింపు చేసి ఇచ్చాను అని చెబుతాడు. ఇప్పుడు అక్కడ నీ కొడుకు కోడళ్లకు ఎటువంటి లోటు లేదు అని చెబుతాడు ధర్మరాజు. ఉదయాన్నే నిద్ర లేచింది చిన్న కోడలు. లేచిన వెంటనే అందరినీ లేపి టీ తాదురు గాని లేవండి అని పిలుస్తుంది. చిన్న కోడలు పెద్ద కోడలతో ఇలా అంటుంది, నువ్వు అత్తగారికి ఎంతో ప్రియమైన కోడలివి. నీవు చేసిన పిండి వంటలన్నీ తిని అత్తగారు ఎంతో గాఢ నిద్రలో ఉన్నారు. నీవే వెళ్ళి అత్తగారిని లేపు అని చెబుతుంది. అప్పుడు పెద్ద కోడలు ఇలా అంటుంది, ఆమె ఏమీ గాఢ నిద్రలో లేదు, ఆమె ఎప్పుడో వెళ్ళిపోయింది. ఆమె చెప్పలేదు కదా ముందే మనకి 7 రోజుల్లో ఆమె వెళ్ళిపోతానని, అదేవిధంగా ఇప్పుడు ఆమె వెళ్ళిపోయింది అని చెబుతుంది. దానికి చిన్న కోడలు, లేదు నువ్వు వెళ్ళి అత్తగారిని లేపి తీసుకురా ఇక్కడికి అని చెబుతుంది. అప్పుడు ఆమె పరిగెత్తుకొని వెళ్ళి అత్తగారిని లేపగా ఆమెకు అక్కడ జరిగిన విషయాన్ని అలా భర్త వద్దకు వచ్చి, మీరు ఇక్కడ సాఫీగా టీ తాగుతున్నారు, కానీ మీ అమ్మగారు ఎప్పుడో వెళ్ళిపోయారు అని చెబుతుంది. అప్పుడు కొడుకులు నలుగురు వెళ్ళి ముసలి అవ్వను ఇంట్లోపల నుంచి బయటికి తీసుకువచ్చి పడుకోబెడతారు. అప్పుడు చిన్న కోడలు ఇలా చెబుతుంది, మీరు ఇన్ని రోజులు మీరు చెప్పినట్లుగా నేను విన్నాను, కానీ ఇప్పుడు నేను చెప్పిన పనిని మీరు చేయండి అనగా ఆ నలుగురు ఏం చేయాలి చెప్పు అని అంటారు. మీరు ఈ లోటాలో ఉన్న నీటిని ఆమెపై చల్లండి, అంతే. ఇంకా మీరు ఏడ్చారంటే ఆమె మళ్ళీ తిరిగి వస్తుంది. అలాంటివి ఏడుపులు ఏమీ పెట్టకుండా ఆమెను తీసుకొని వెళ్ళిపోండి ఇక్కడి నుంచి అని చెబుతుంది.
ఈమెని ఇక్కడి నుంచి ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా తీసుకుని వెళ్ళి కాల్చేయండి. మీరు నలుగురే సరిపోతారు, ఇంకో ఐదవ మనిషి కూడా అవసరం లేదు అని చెబుతుంది చిన్న కోడలు. దానికి ఆ నలుగురు కొడుకులు కూడా ఒకసారిగా ఎలా మాట్లాడుకుంటారు. ఇప్పుడు కూడా ముందులాగే అందరినీ పిలిచి చేస్తే ఒకవేళ అమ్మ తిరిగి వస్తే మళ్ళీ అందరిలో అవమానపడాల్సి వస్తుందేమోనని అనుకుంటారు నలుగురు కొడుకులు. ఇప్పుడు అలాంటి పొరపాట్లు ఏమీ జరగకుండా ముందుగానే మనం మన నలుగురమే అమ్మని శ్మశానానికి తీసుకొని వెళ్ళిపోదామని నడక సాగిస్తారు. నలుగురు కొడుకులు అలా నడక సాగిస్తూ ఉండగా వాళ్ళు రావి చెట్టు వద్దకు చేరుకున్నారు. అక్కడ అప్పటికే చాలామంది మహిళలు భూదేవి వ్రత కథను చెప్పుకుంటూ ఉన్నారు. అప్పటికే ఆ మహిళలందరికీ అర్థమైపోయింది ముసలి అవ్వ మరణించిందని. అప్పుడు ఆ మహిళలందరూ ఇలా మాట్లాడుకుంటున్నారు. వాళ్ళు ఒకరితో ఒకరు ఎలా చెప్పుకుంటూ ఉన్నారు, ఇది పరమ పవిత్రమైన వైశాఖ మాసము. ఇలాంటి రోజున ఆ ముసలి అవ్వ మరణించడము ఎంతో పుణ్యంతో కూడుకున్న రోజు. కాబట్టి మనకు తెలిసినంత వరకు వాళ్ళ కోడళ్ళు ఎవరూ కూడా ఆమెకు కనీసం భజనలు కూడా చేసి ఉండరు. కావున మన అందరము వెళ్ళి ఆమె వద్ద భజనలు చేద్దామని చెబుతారు. కొంతసేపు రామనామాన్ని జపిద్దాము అనుకొని వారందరూ కూడా ముసలి అవ్వ ఇంటికి వెళ్ళి భజన చేయడం ప్రారంభించారు. ముసలి అవ్వ కొడుకులు ముసలి అవ్వకు దహన సంస్కారాలు చేశారు. ఇప్పుడు వారు ఇంటి వైపుకు వస్తున్నారు. అప్పుడు భజన చేస్తున్న వారందరూ కలిసి ఇలా చెబుతారు, వాళ్ళు వచ్చేసరికి ఒక కుండను తీసుకుని వచ్చి బయట పెట్టండి అని ఆ కోడళ్లకు చెబుతారు.
అప్పుడు కోడళ్ళు దహన సంస్కారాలు పూర్తయిపోయిన తర్వాత కొడుకులు ఇంటికి వచ్చిన తర్వాతనే మేము కుండను పెడతాము అని చెబుతారు. భజనలు చేసిన వారందరూ కూడా దహన కార్యక్రమాలు పూర్తి చేసుకొని వారందరూ తిరిగి వచ్చేశారు. కాబట్టి మీరు కుండను అక్కడ పెట్టండి అని చెబుతారు. వారు సరే అనని కుండను తీసుకొని వచ్చి పెడతారు. భజనలు చేసిన వారంతా చాలాసేపు భజనలు చేసిన తర్వాత వాళ్ళ ఇంటికి వాళ్ళు వెళ్ళిపోతారు. ముసలి అవ్వ కొడుకులు ఇంకా కోడళ్ళు ఒకరి ముఖం ఒకరు చూసుకుంటూ ఉన్నారు. భజనలు చేసిన వాళ్ళైతే తిరిగి వెళ్ళిపోయారు. కానీ మిగిలిన వాళ్ళందరికీ ఎలా మర్యాదలు చేయాలి, ఏమి ఇచ్చి వాళ్ళకి మర్యాదలు చేయాలి అని ఆలోచిస్తూ ఉన్నారు. కొడుకులైతే ఇలా అనుకుంటున్నారు, అమ్మ ఉన్నన్ని రోజులు కూడా ఎన్నో దాన ధర్మాలు చేసింది, ఏమీ మిగల్చకుండా వెళ్ళిపోయింది. ఇప్పుడు మనం వీళ్ళని ఎలా మర్యాదలు చేసి ఎలా సాగనంపాలి అని ఆలోచిస్తూ ఉంటారు. ఎదురింటి వాళ్ళు పక్కింటి వాళ్ళు ఇలా అనుకుంటున్నాను, ఈ రోజుకి మనం వాళ్ళకి అన్న కార్యక్రమాలు గనక చూసుకున్నట్లయితే రేపటి నుంచి వాళ్ళ బాధ్యతలు వాళ్ళు చూసుకోగలుగుతారు అని. ఇంతలో ఒక ఆమె లేచి, నేను ఈరోజు వాళ్ళకి టీ అది చేసి ఇస్తాను అని లోపలికి వెళ్ళి టీ అది పెట్టుకొని వస్తుంది.
వచ్చిన తర్వాత ఆ టీని తీసుకొని ముసలి ఆవిడ ఇంటికి వెళుతుంది ఆ పొరుగింటి ఆవిడ. వెళ్ళిన వెంటనే వాళ్ళ పెద్ద కోడలు ఆమెను ఇంటికి లోపలికి పిలవగా ఆవిడ తీసుకువచ్చిన టీ అంతటినీ సర్దుకోవటానికని వంటగదిలోకి పెద్ద కోడలును ఇంకా పొరుగింటి ఆవిడ వెళ్ళగా అక్కడ చూసేసరికి అక్కడ ఉన్న ఖాళీ పాత్రలన్నీ కూడా సామాన్లతో నిండిపోయాయి. ఇదేమి వింత అని అనుకుంటూనే వాళ్ళిద్దరూ ముసలి అవ్వ గదిలోకి వెళ్ళి చూడగా ఆమె పెట్టెను తెరిచి చూడగా అక్కడ వజ్ర వైడూర్యాలు మణిమాణిక్యాలతో పెద్ద పెద్ద డబ్బు మూటలతో నిండిపోయి ఉంది ఆ పెట్టె. ఇది అంతా చూసిన పెద్ద కోడలు పొరుగింటావిడతో ఇలా అంటుంది, నాకు ఎంతో సంతోషంగా ఆశ్చర్యంగా ఉంది. అమ్మ ఎప్పుడూ కూడా దాన ధర్మాలు చేసి మా మంచే కోరుకునేది. ఇప్పుడు చూడు, అమ్మ వెళ్ళిపోయిన తర్వాత ఎన్ని వింతలు జరుగుతున్నాయో, ఎన్ని భోగభాగ్యాలు మాకు ప్రసాదించిందో అని చెబుతూ ఈ విషయాన్ని మన ఇంట్లో సభ్యులందరికీ చెప్పుదాం పదా అని చెప్పి పరుగున వెళ్ళి తన భర్తను పిలుస్తుంది. మీరు ఒకసారి ఇలా రండి అని పిలవగా, ఇప్పుడే కదా అమ్మ అంత్యక్రియలు చేసుకొని వచ్చాను, ఇప్పుడు నేను ఎవరింటికి వెళ్ళి ఏం తీసుకుని రమ్మనంటావు అనేసి ఎంతో విషాదంగా అంటాడు. అప్పుడు పెద్ద కోడలు ఇలా అంటుంది, మీరు ఎక్కడికి వెళ్ళనవసరం లేదు, ఎక్కడికి వెళ్ళి ఎవరిని ఏమీ అడగనవసరము కూడా లేదు, ఒకసారి వచ్చి నేను చెప్పినట్లు ఇంట్లోకి వచ్చి చూడండి అని చెప్తుంది. తన భార్య చెప్పినట్లుగానే ఇంట్లోకి వచ్చిన ఆ కొడుకు ముసలి అవ్వ గదిలోకి వెళ్ళి ఆ పెట్టెను తెరిచి చూడగా అందులోని ఉన్న డబ్బు ధనమునకు ఎంతగానో ఆశ్చర్యపోయాడు. అదేవిధంగా తర్వాత పెద్ద కోడలు వంటశాలకు తీసుకుని వెళ్ళింది. అక్కడ ఉన్న పరిస్థితిని చూసి ఆ పెద్ద కొడుకు ఇంకా ఎంతో సంతోషపడిపోయాడు. ఆ వంటశాల మొత్తము నవధాన్యాలతోనూ రకరకాల పిండి వంటలతోనూ నిండిపోయి ఉన్నది. అదంతా చూసిన పెద్ద కొడుకు, ఆహా, మా అమ్మని ఎంత తప్పుగా అర్థం చేసుకున్నామో, అమ్మ ఎప్పుడు దాన ధర్మాలు చేసి మనకి ఏమీ మిగల్చకుండా వెళ్ళిందని ఎంతగానో బాధపడ్డాము. కానీ అమ్మ చూడును ప్రతి క్షణం మన కోసమే తప్పిస్తూ మన కోసమే దాన ధర్మాలు చేసిన పుణ్యం మొత్తం ఎంత రెట్టింపుగా ఇచ్చిందో అనేసి ఎంతగానో సంతోషించి బయటికి వెళ్ళి తన మిగిలిన ముగ్గురు తమ్ములకు చెబుతాడు. అప్పుడు మిగిలిన కోడళ్ళు కూడా తమ తమ గదుల్లోకి వెళ్ళి చూడగా పెద్ద కోడల గదిలో పూర్తి ధనముతో నిండిపోయి ఉంటుంది. మధ్య కోడళ్ళకి కొంచెం కొంచెం ధనం లభిస్తుంది. అలానే చివరి కోడలికి వచ్చేసరికి ఏమీ లభించదు. ఎందుకంటే ఆమె ఎప్పుడూ కూడా తన అత్తగారు చేసిన పుణ్య కార్యక్రమాలని పెంచుతూ వస్తూ ఉండేది. పైగా ఆమె ఎటువంటి సేవా కార్యక్రమాలు కూడా చేసేది కాదు తన అత్తకి. తన పెద్ద కొడుకు బయటకు వచ్చి టీ తీసుకుని వచ్చిన ఆవిడకి, మేము ఇప్పుడైతే టీ తీసుకుంటాం, కానీ మేము మధ్యాహ్నానికి భోజనాలు మేము స్వయంగానే వండుకుంటాం, మీరు ఎవరు కూడా మా కోసం చింతించకండి, మా కోసం ఎటువంటి పదార్థాలను వండకండి అని చెప్పి టీ తీసుకొని ఆవిడకి చెబుతారు ఇలా, మా అమ్మ మా కోసం ఎంతో పుణ్యాన్ని సంపాదించి పెట్టింది, ఆ పుణ్యమే మమ్మల్ని కాపాడుతుంది. భూదేవి యొక్క కథను విన్న తర్వాత ముసలి అవ్వ ఎలా అయితే భూమిని సంపాదించుకుందో అలాగే ప్రతి ఒక్కరు కూడా భూమిని సంపాదించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.